గత నెల ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన సాయంత్రం ఐదు ముప్పై గంటలకు జిల్లా ట్రెజరీ మరియు అకౌంట్స్ ఆఫీసర్ ఉన్నారు కదా సయ్యద్ మహబూబ్, అతను రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి తేదీన అప్పటి తహసీల్దార్ పుల్లంపేట గారు అతను దొరికిన నిధి సంబంధించిన ఓల్డ్ చిన్న కాయిన్స్ సెవెంటీ ఎయిట్ మరియు వన్ పేరు పోగులు, టూ కొక్కీసు, డైమండ్ షేప్డ్ తొమ్మిది సవరాలు, అదేవిధంగా ముర్రు గుండ్లు అనేవి నాలుగు, మొత్తం కలిసి ఇరవై గ్రాముల ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ట్వంటీ ట్వంటీ వన్ గ్రామ్స్ అనుకోండి ఇవి. మరియు ఓబులార్పల్లి ఎస్ఐ గారు ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన కాదు కాదు అతను వచ్చి పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన అంటే ఎలక్షన్ మూమెంట్లో పన్నెండు వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నారు ఈ ట్రెజరీలో. పుల్లంపేట తహసీల్దార్ గారు మరియు ఓబులార్పల్లి ఎస్ఐ గారు డిపాజిట్ చేసిన పన్నెండు వేలు ఇవన్నీ కూడా ట్రెజరీలో పెట్టుంటే మిస్ అయినాయని చెప్పి ముప్పై తొమ్మిది రెండు వేల నాలుగు తేదీన సాయంత్రం ఐదు ముప్పై గంటలకు కంప్లైంట్ ఇచ్చినారు. దీనిపైన మా రాజంపేట సిఐ గారు ఎల్లంరాజు మరియు ఎస్ఐలు ప్రసాద్ రెడ్డి, ఇంకా నాగేశ్వరరావు వీళ్ళంతా కూడా క్షుణ్ణంగా ఈ కేసులో దర్యాప్తు చేస్తూ నిన్నటి దినం ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఈరోజు ఉదయం ఈరోజు ఉదయం ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఉదయం ఏడు ఎనిమిది గంటలకు దీంట్లో ముద్దాయి విష్ణువర్ధన్ రెడ్డి అని అదే ట్రెజరీ ఆఫీసులో అటెండర్గా పనిచేస్తున్నారు. అతను అనుమానించి పట్టుకున్నాము. పట్టుకొని అతను తీసుకెళ్లి అతని ఊర్లో కడపలో నివాస స్థలంలో విచారించగా ఎర్రముక్కపల్లి కడప టౌన్లో ఆయన సొంత గ్రామం ఇంట్లో చెక్ చేస్తే ఇవన్నీ ఇంటాక్ట్ ఉన్నాయి. అదే old small coins seventy eight, అదేవిధంగా వన్ పేరు పోగులు, టూ కొక్కీసు, డైమండ్ షేపు స్వరాలు తొమ్మిది, ముర్రగుండు నాలుగు, మొత్తం బరువు ట్వంటీ గ్రామ్స్ మరియు ట్వంటీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్. ఇవన్నీ కూడా అదేవిధంగా పన్నెండు వేల రూపాయల లెక్క కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా ఆ కేసులో ముద్దాయిగా అతన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అతన్ని హాజరుపరుస్తాము. ఈ కేసులో మరో ఇంకేమంటే ఈ కంప్లైంట్ సయ్యద్ మహబూబ్ మహబూబ్ మరియు వాళ్ళ ఏటీఓను కూడా సంబంధిత ఉన్నతాధికారులు అతని యొక్క నెగ్లెక్షన్ కారణంగా అతను కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
నాలుగో నాలుగో తారీఖు.
ఆ?
సయ్యద్ అహ్మద్.
ఇక్కడ ఏటీఓ ఆయన దగ్గర ఎస్టీఓ కదా
ఎస్టీఓ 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 సయ్యద్ డిపార్ట్మెంట్ యాక్షన్ మీద రికమెండ్ చేశాము. దాని మీద వా- వాళ్ళ డైరెక్టర్ గారు మన ముగ్గురిని ప్లస్ ఆల్రెడీ, ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్ కేసు అనేది వాళ్ళిద్దరే, నేను ఎస్టీఓ ఏటీఓ దగ్గర ఉంటుంది.
ఆయన అస్ట ఆయన కస్టోడిలో ఉంటుంది కాబట్టి అతను
షరాఫ్ అనేవాడు లోపల పోయి తెచ్చి బయటకు తెచ్చే బాధ్యత. ఆ షరాఫ్ పోకుండా ఈడు పోయి మన ముద్దాయి పోయి తీసుకుని దొంగతనం చేశారు కాబట్టి నలుగురు మీద రిపోర్ట్ పెడితే నలుగురు మీద సస్పెండ్ చేశారు డిపార్ట్మెంట్.
తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన
క్రిమినల్ కేసు మాత్రం వీడు అటెండ్ దొంగతనం చేశాడు కాబట్టి.
అంతేనా?
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.